పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
రాష్ట్రంలో వెనుకబడిన తరగతులు, ఆర్థికంగా బలహీన వర్గాలలో పేదలకు చేయూతనిచ్చేందుకు ఏపీ ప్రభుత్వం రెడీ అయ్యింది. స్వయం ఉపాధి రాయితీ రుణాల మంజూరు ప్రక్రియను మరింత సులభతరం చేస్తూ మరో కీలక నిర్ణయం తీసుకుంది. 2024-25 ఏడాదికి గాను రాయితీ రుణాలు అందించేందుకు బీసీలకు 896 కోట్లు, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు 384 కోట్లు బడ్జెట్లో కేటాయించిన ప్రభుత్వం తాజాగా పథకం అమలుకు మార్గదర్శకాలను విడుదల చేసింది. ఇంతకుముందు ఈ పథకాలకు ఎంపికైన వారు లబ్ధిదారుల వాటా కింద కొంత మొత్తం పెట్టుబడిగా పెట్టేవాళ్ళు. ఆ తర్వాత ఆ సొమ్ము ప్రభుత్వం రాయితీపై ఇచ్చేది, మరికొంత బ్యాంకు రుణంగా ఇప్పించేది. కానీ ఇప్పుడు తాజా మార్గదర్శకాల ప్రకారం లబ్ధిదారులు తమ వాటా భరించాల్సిన అవసరం లేదు. యూనిట్ వ్యవస్థాపక వ్యయంలో ప్రభుత్వ రాయితీ పోను మిగతా మొత్తాన్నే బ్యాంకు నుంచి రుణంగా ఇకపై అందించనుంది. ఈ నిధుల్ని జిల్లాల వారీగా ఆయా వర్గాల జనాభాను బట్టి రుణాలు మంజూరు చేయనున్నారు. ఈ పథకం అమలుకు మార్గదర్శకాలు పంపిన ఉన్నతాధికారులు వారం రోజులలో అర్హుల నుంచి దరఖాస్తుల స్వీకరణకు సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. మొత్తంగా ఈ ఏడాది స్వయం ఉపాధి రాయితీ రుణ పథకం కింద 1.30 లక్షల మంది బీసీలు, 59,000 మంది ఈడబ్ల్యూఎస్ వర్గాలకు లబ్ధి చేకూరనుంది. స్వయం ఉపాధి రాయితీ రుణ పథకాలకు అర్హుల నుంచి దరఖాస్తుల స్వీకరణకు ప్రభుత్వం online beneficiary monitoring and management system అనే వెబ్ పోర్టల్ను రూపొందించింది. దీని ద్వారా గ్రామ వార్డు సచివాలయాలలో దరఖాస్తులు స్వీకరిస్తారు. ఆన్లైన్లో సొంతంగానూ దరఖాస్తు చేసుకోవచ్చు. లబ్ధిదారుల ఎంపిక బాధ్యతను ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్లకు అప్పగించింది. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇందుకు సహకరిస్తారు. దరఖాస్తుల పరిశీలనలో ఎవరైనా అనర్హులుగా తేలితే వారి స్థానంలో మరొకరికి అవకాశం కల్పించేలా అర్హులను ఎంపిక చేయనున్నారు. ఎంపికైన వారు డాక్యుమెంటేషన్ కోసం బ్యాంకర్ల చుట్టూ తిరగకుండా మొత్తం ప్రక్రియ ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలోనే పూర్తి చేయనున్నారు. ఈ పథకానికి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు అర్హులు. వారి వయస్సు 21 నుంచి 60 ఏళ్ల మధ్య ఉండాలి. వడ్రంగి, గొర్రెలు, మేకల పెంపకం, మేధర, కుమ్మరి, శాలివాహన కుటుంబాలు, మినీ డైరీ యూనిట్స్, జనరిక్ షాపులు రుణ పథకాలకు వర్తించే యూనిట్లని ప్రభుత్వం తెలిపింది. శిక్షణ కార్యక్రమాల విషయానికి వస్తే ఆతిథ్య రంగం, event management, fashion designing, tailoring ఉన్నాయి. ఈ పథకం కింద యూనిట్ నెలకొల్పడానికి అయ్యే వ్యయాన్ని బట్టి రాయితీ వస్తుంది. 2 లక్షల విలువ చేసే యూనిట్కు 50% లేదా గరిష్టంగా 75,000 రాయితీ ఇస్తారు. 2 నుంచి 3 లక్షల విలువ చేసే యూనిట్కు 50% లేదా గరిష్టంగా 1.25 లక్షలు రాయితీ ఇస్తారు. 3 నుంచి 5 లక్షలు విలువ చేసే యూనిట్కు 50% లేదా గరిష్టంగా 2 లక్షల రూపాయల రాయితీ ఇస్తారు. ఈ మార్గదర్శకాలను అనుసరించి అర్హులు పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు సిద్ధంగా ఉండాలని సూచిస్తున్నారు అధికారులు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.